మెడిటేషన్లో 4 దశలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సాధన ద్వారా రావాలి. 1, మీరు ధ్యానం ప్రారంభిస్తారు. ఆలోచనలు ఎక్కువగా వస్తున్నాయి అని అంటారు. అనగా మీరు మీ అంతరంగ దృష్టిని ఆ దైవం మీదనే కేంద్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నారని అర్థం. ధ్యానంలో మీరు తేలికదనం, ఆనందము అనుభూతి పొందుతారు. అంటే ధ్యానంలో మీ దృష్టి కొంత సమయం వరకు ఆ దైవం మీదనే నిలిచి ఉన్నదని దాని అర్థం. 3, ధ్యానంలో కానీ నిరంతర స్మరణలో కానీ మీరు ఎటువంటి ప్రయత్నం చేయకుండానే మీరు బాబూజీ యొక్క నియర్నెస్ను అనుభూతి పొందుతారు. అంటే మీకు బాబూజీతో ఒక కనెక్షన్ అనేది ఏర్పడటం ప్రారంభమైందని అర్థం. ఇక ఈ చివరి దశలో మీరు ధ్యానాన్ని కూర్చోగానే లేదా బాబూజీని తలుచుకోగానే వెంటనే వారు మీ ఎదుటనే ఉన్నట్లుగా అనుభూతి పొందుతారు. ఇది ధ్యానం యొక్క నిజమైన స్థితి.